వారాహి దేవి నవరాత్రిలో మూడవ రోజు నైవేద్యం ఖీరు చేశాను. కొన్ని బియ్యం కుక్కర్లో కొన్ని బియ్యం వేసి కడగాలి. వాటర్ పోసి 2 సార్లు బాగా కడిగేసుకోవాలి. కడిగిన వాటిలో మనం ఎంత రైస్ తీసుకున్నామో దానికంటే ఒక 3 రెట్లు పాలు పోసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. రైస్ బాగా మెత్తగా ఉడకాలి. మూడు విజిల్ 4 విజిల్ పెట్టాను. ఇలా బాగా ఉడికిపోయింది. చల్లారిన తర్వాత చూపిస్తున్నా. అలా స్పూన్తో బాగా నలుపుకుంటే అది మెత్తగా అయిపోతుంది. నూక బియ్యంతో చేసుకుంటారు మామూలుగా. షుగర్ వేస్తున్నాను హాఫ్ గ్లాస్. మనం ఎంత రైస్ తీసుకున్నామో అంత షుగర్ వేసుకోవాలి. కొంచెం షుగర్ కరిగించుకోవడానికి స్టవ్ పైన పెడుతున్నా. కొంచెం ఇలాచీ పౌడర్ వేస్తున్నా. ఖీర్ చాలా బాగుంటుంది. పాలతో ఇలా చేసుకొని పెట్టండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయిస్తున్నాను. ఒక్క స్పూన్ గీ వేసుకొని దాంట్లో డ్రై ఫ్రూట్స్ వేపుకోవాలి. కాజు, బాదం, కిస్మిస్ కొంచెం లైట్గా వేగితే చాలు. ఇలా డ్రై ఫ్రూట్స్ వేగిపోయాయి. ఇప్పుడు తీసి ముందుగా పరమాన్నంలో వేసుకోవాలి. ఖీర్లో బెల్లమైనా వేసుకోవచ్చు. నేను షుగర్ వేసి చేశాను ఈరోజు. చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు ఎన్ని పాలు కావాలో అన్ని పాలు ఇంకొన్ని వేసుకొని వేడి పాలు ఇలా పల్సగా ఉండాలి. ఖీర్ అంటే బాగా లూజ్గా ఉంటే ఇట్లా బాగుంటుంది. కొన్ని పాలు వేసేసుకోండి చాలు. రెడీ అయిపోయింది ఖీరు. నైవేద్యం పెడుతున్నాను దేవికి. ఈరోజు సాటర్డే కాబట్టి ఖీర్ చేశాను. మీకు కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇలా దేవికి నైవేద్యం పెట్టుకున్నాను. నమస్తే.